ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలి. దుబ్బాకలో వాసవీమాత ఆత్మార్పణ దినం. దుబ్బాక సనాతన ధర్మ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కంకణబద్ధులై ఉండాలని ప్రముఖ పురోహితులు వే జయరామ శర్మ అన్నారు. ప్రతి ఒక్కరూ ధర్మ మార్గంలో నడిచి ముక్తిని పొందాలని ఆయన అన్నారు. శుక్రవారం నాడు శ్రీ వాసవి కన్యక పరమేశ్వరీ మాత ఆత్మార్పణ దినాన్ని పురస్కరించుకుని దుబ్బాక ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక వైశ్య భవన్లో వైశ్య సంఘం సభ్యులు, వాసవి మహిళా సంఘం, లలితా పారాయణ కమిటీ మహిళలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జయరామ శర్మ మాట్లాడారు. ఆత్మార్పణమంటే ఇతరుల క్షేమం కోసం త్యాగబుద్ధిని తమకు ప్రసాదించమని కోరుకోవడమేనన్నారు. ఆ రోజున ఆత్మార్పణ దినంగా పరిగణిస్తారన్నారు.
పాపనాశిని, నిష్క్రోధ క్రోధ శమని, నిర్లోభ లోభనాశిని, నిస్సంశయ సంశయని, నిర్భవ భవనాశిని, నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని, నిర్నాశ మృత్యుమదని, నిష్క్రియ నిష్పరిగ్రహ నిరంచిత నిరపాయ నిరప్యయ, దుర్గమా దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద, దుష్ట దూర దురాచార శమనీ దోషవర్జిత, సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత, సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద, సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి, సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మనోమణి, మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ ప్రియ, మహారూప మహాపూజ మహాపాతకనాశిని, మహామాయ మహాసత్వ మహాశక్తి మహారథి, మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల, మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగీశ్వరేశ్వరి, మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన, మహాయాగ క్రమరాజ మహాభైరవ పూజిత, మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని, మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి, చతుర్షష్ట్యుపచారాఢ్య చతుష్షష్టి కళామయి, మహాచతుష్షష్టి యోగిని యోగిని గణ సేవిత, మనువిద్య చంద్ర విద్య చంద్రమండల మధ్యగ, చారు రూప చారు వాస చారు చంద్ర
అందరు మహిళల కంటే మీకు కొంచెం బాధ్యత ఎక్కువ ఉంటుంది సంఘాన్ని నడిపించేది. మహిళా సంఘమును నడిపించవలసిన బాధ్యత ఎవరెవరైతే శాలువాలు కప్పుకున్నారో, అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించిండ్రో అందరినీ కలుపుకొని మీరు కూడా బాధ్యతగా సంఘ కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేసే ప్రయత్నం చేయాలి. ఆ శక్తి అమ్మవారు మీకు ఇవ్వాలని కోరుకుంటూ మిమ్మలను అమ్మవారి ప్రసాదంగా ఇప్పుడు వీళ్ళ తర్వాత అమ్మ అందరు సన్మానాలు అయినాక ప్రధాన హారతి ఉంటుంది, అందరికీ ఆశీర్వచనం ఉంటుంది. అప్పుడు మీరంతా స్వీకరించాలి. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. వాసవీ మాతా ప్రసాదేన ఇష్టకామ్యా సిద్ధిరస్తు. యా పరిణేర్యా
పద్మక్క.
వాసవి మాతా ప్రసాదేన అనేక ఆయు ఆరోగ్య శక్తి సంపదా సిద్ధిరస్తితి భవంతో గృహ్ణంతు.
మన వైశ్యభవనంలో.